Ram Charan గారి పెద్ది సినిమా కోసం ఇంత బజ్ క్రియేట్ అవడానికి కారణం ఏంటంటే ముందు బుచ్చిబాబు సన. రామ్ చరణ్ గారు రంగస్థలం తర్వాత, త్రిబుల్ ఆర్ తర్వాత ఒక రఫ్ లుక్లో, ముఖ్యంగా రంగస్థలం లాంటి ఒక విలేజ్ స్టోరీ నుంచి ఇప్పుడు ఆయన బయటకు వచ్చి అదే టైప్ ఆఫ్ స్టోరీ లాంటిది ఒక రఫ్ లుక్తో వస్తున్నటువంటి సినిమా పెద్ది. దీనికి సంబంధించి ఇప్పటికే రిలీజ్ డేట్ అవి కూడా ఆల్మోస్ట్ మార్చిలో అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. ఒక సాంగ్ ఈరోజు రిలీజ్ చేయడానికి చిన్న లిరిక్ అంతే, ఫుల్ సాంగ్ కూడా కాదు, చిన్న స్టార్టింగ్, చిన్న ఇంట్రో అనుకోవచ్చు, ఆ సాంగ్కి సంబంధించిన ఇంట్రో. నిజంగా ఏఆర్ రెహమాన్ గారు గతంలో ఒక్కసారిగా మళ్ళీ మనల్ని నైంటీస్లోకి తీసుకెళ్ళిపోయారేమో అనిపించింది. చిన్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తోనే ఇలా కూడా చెయ్యొచ్చా అనుకునేటువంటి స్టేజ్కి తీసుకెళ్లారు. ఇకపోతే బుచ్చిబాబు గారు చెప్పినటువంటి ఆ లైన్ ఈ సాంగ్ గురించి, దీంట్లో స్టోరీకి సంబంధించినవి చాలా బయటకు వచ్చినట్టుగానే నాకైతే అనిపించింది. ఎస్పెషల్లీ చెప్పాలంటే రామ్ చరణ్ గారు కొండల్లో ఒక మామూలు అంటే రిమోట్ ఏరియాలో ఉండేటువంటి ఒక క్యారెక్టర్గా మనకైతే కనిపిస్తుంది. ఆయన ఆ పక్కన ఉండేటువంటి విలేజెస్లో హీరోయిన్ని చూస్తారు. చికిరి అంటే చాలామంది చికిరి చికిరి అంటున్నారు, కాదు చికిరి, ఏ చికిరి అని చెప్పి, ఏ చికిరి ఏటే ఏం చేస్తున్నావే అని ఇలా రిమోట్లో అంటే విలేజెస్లో ట్రైబల్ ఏరియాస్లో ఎక్కువగా మాట్లాడుకునేటువంటి భాష. సో అలా ఆ హీరోయిన్ని చూడగానే ఆ మాట్లాడినటువంటి మాటలు కూడా మనం వినొచ్చు. అంటే ఆ టైంలో విన్న తర్వాత చాలా ఇలాంటి దాన్ని కూడా, అంటే నాకు తెలిసి ఇంత ఒక పల్లెటూరి క్యారెక్టర్కి ఏఆర్ రెహమాన్ గారు సంగీతం అందిస్తే ఎలా ఉంటుందో ఒక్కసారిగా ముంబై కావచ్చు, అంటే ముంబై సినిమా కావచ్చు, రోజా కావచ్చు, ఇలాంటి సినిమాల్లో అవన్నీ మనకు ఒక్కసారిగా గుర్తొస్తుంది. ఈవెన్ ఆయన చెప్పినప్పుడు కూడా బుచ్చిబాబు సనా గారు చాలా క్లియర్గా చెప్పారు, సార్ నాకు ఆ సాంగ్ అంటే ఇష్టం సార్, ఈ సాంగ్ అంటే ఇష్టం సార్, నాకు అలా కావాలి. కాకపోతే ఏఆర్ రెహమాన్ గారు తెలుగుకు వచ్చేటప్పటికి కంప్లీట్ తెలుగు సినిమా తీసినప్పుడు అంత ఎఫెక్ట్ ఆయన ఇప్పటివరకు పెట్టలేదేమో అని చాలా సందర్భాల్లో అనిపించింది. కానీ బట్ ఈ సాంగ్తో మనకి ఇచ్చి పడేయటానికి చాలా సిద్ధంగా ఉన్నారు. రేపు ఎనిమిదో తారీఖు ఏఆర్ రెహమాన్ గారి షో ఏదైతే మనకి హైదరాబాద్లో జరుగుతుందో దాంట్లో పెద్దికి సంబంధించి ఈ సాంగ్ ఒక రేంజ్లో లైవ్ పర్ పర్ఫార్మెన్స్ ద్వారా మనకు అందిస్తే ఇంకా ఎలా ఉంటుందో ఆలోచించండి. ఇప్పటికే మనకి రామ్ చరణ్ గారిది మొన్న ఒక చిన్న వీడియో, ఆ సాంగ్ అంటే కొండ అంచున నుంచుని ఆయన ఒక చిన్న స్టెప్ వేస్తా కనిపించినటువంటిది కనిపించింది. అలాంటిది ఇప్పుడు సినిమాలో ఈ ఇప్పుడు ఈ సాంగ్తో పాటు రిలీజ్ చేసినటువంటి దీంట్లో చూస్తుంటే ఆయన ఇంత రఫ్ లుక్లో కనిపిస్తూ అసలు ఆ యాక్టింగ్లో ఆయన లీనమైపోయినట్టుగా, ఆ క్యారెక్టర్లో ఆయన జీవిస్తున్నట్టుగా, దాంట్లో కూడా ఆయన సాంగ్ చేస్తూ ఆ పోస్టర్స్ ఏదైతే ఉంటుందో పోస్చర్ అది ఇలా మాట్లా ఇలా అంటాం కావచ్చు. అంటే లాస్ట్లో అంటే సాంగ్ ఫినిషింగ్ ఇచ్చేటప్పుడు రామ్ చరణ్ గారి స్టైలు చాలా బాగా కనిపించింది. చిరంజీవి గారి నుంచి వచ్చినటువంటి ఆ గ్రేస్ అంతా కూడా ఆ చిన్న స్టెప్ అయినా కూడా దాంట్లోనే ఇంతలా చేయగలుగుతారా రామ్ చరణ్ గారు అంటే ఆ గ్రేసు అందరికీ రాదు. ఎంతోమంది చాలా చాలా పెద్ద పెద్ద డాన్సర్లు ఉంటారు, పెద్ద పెద్ద హీరోలు ఉంటారు, కానీ ఆ ఫినిషింగ్ ఇవ్వటం కావచ్చు, ఆ ఆ డాన్స్ అయిపోయిన తర్వాత I mean ఏదైతే ఆ సాంగ్కి సంబంధించింది ఆ మూమెంట్ అయిపోయిన తర్వాత ఇచ్చేటువంటి లాస్ట్ మూమెంట్ ఉంటుంది చూసారా, అది చాలా ఇంపార్టెంట్. అది చాలా ఫినిషింగ్ అనేది చాలా క్యూట్గా చేశారేమో అనిపించింది. ఎస్పెషలీ మీకు ఒకసారి ఆ సాంగ్ని నేను వినిపిస్తాను. జస్ట్ చిన్న చిన్న లైనే ఇచ్చారు, చికిరి చికిరి అనేదాన్ని. ఓ చికిరి అంటే దాంట్లో ఒక మెలోడీనెస్ నాకు తెలిసి అది కేవలం రెహమాన్ గారికి మాత్రమే వస్తుందేమో. అది ఈ ఓ చికిరి అనేది నిజంగా చాలామంది సింగర్స్ చాలామంది మ్యూజిక్ డైరెక్టర్ల దగ్గర పాడతారు, కానీ రెహమాన్ గారి దగ్గరికి వచ్చేటప్పటికి ఆ వాయిస్లో తెలియని ఒక ఫీల్ని తీసుకురాగలుగుతారు రెహమాన్ గారు. అండ్ ఆయన మ్యూజిక్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, అది మన ఎవర్ గ్రీన్ అనే చెప్పాలి. ఎస్పెషల్లీ తెలుగులోకి నాకు తెలిసి ఫస్ట్ టైం ఒక మంచి ఆల్బమ్ ఫుల్ ఫుల్ ఆల్బమ్ మనకైతే ఇవ్వడానికి సిద్ధమవుతున్నట్టుగా అనిపిస్తుంది. అంతేకాదు బ్యాక్గ్రౌండ్ బీజిఎం ఆల్రెడీ ఆ చిన్న గ్లిమ్స్ ఇచ్చారు కదా పెద్దికి సంబంధించి, రామ్ చరణ్ గారు బ్యాట్ పట్టుకుని కొట్టేసాను. సో దాన్ని బట్టి అర్థమైపోతుంది చాలా బలంగా ప్లాన్ చేశాడు బుచ్చిబాబు అన్న ఒక రేంజ్లో కొట్టడానికి. అది కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవట్లా, అంతా కూడా హై టెక్నికల్గా హై ఎక్స్పెక్టేషన్స్తో. నిజంగా మొన్న ఎవరో చెప్పారు, ఒక విలేజ్ నట ఒక కొండపై నుంచి ఒక లైటింగ్ పెట్టి ఆ లైటింగ్ అంతా కూడా ఆ విలేజ్ ఆ కొండపైన ఉండేటువంటి విలేజ్ సెట్కి పడేలా ప్లాన్ చేశారంటే ఊహించండి అసలు ఎలా ఉంటుందో. ఆ లైట్ అంతా కూడా ఒక కొండపై నుంచి ఆ ఒక విలేజ్ మీద పడేంత సెట్టు అక్కడ ఏర్పాటు చేసి అక్కడ షూటింగ్ చేస్తున్నారంటే అంత న్యాచురల్గా రామ్ చరణ్ గారిని ఒక సరికొత్త లుక్లో, ఇప్పటివరకు మనకి రంగస్థలంలోనే ఆయన రఫ్ లుక్తో కనిపించారు, దాన్నే మనం ఒక రేంజ్లో అనుకుంటే సుకుమార్ గారి గురించి, ఇప్పుడు ఆయన శిష్యుడు బుచ్చిబాబు గారు ఇంకొక రేంజ్లో చూపించబోతున్నాడు నాకు తెలిసి అయితే. ఒక నేను చెప్తున్నాను కదా, ఇండియన్ సినిమాస్లో సరికొత్త అంటే మన నేటివిటీకి సంబంధించినటువంటి స్టోరీ, మన విలేజ్ స్టోరీ, మన కల్ట్ స్టోరీ ఉంటుంది కదా, రఫ్ స్టోరీ, ఆ రగడ్ స్టోరీని ఈసారి రామ్ చరణ్ గారి రూపంలో బుచ్చిబాబు గారి డైరెక్షన్లో ఏఆర్ రెహమాన్ గారి ఇప్పటి వరకు చేసినటువంటి ఆల్బమ్స్ అన్నీ ఒక లెక్క పక్కన పక్కన పెడతాయి, క్లాసిక్గా ఉంటాయి, మాస్లో కూడా దుమ్ము దులిపేస్తారు అని మనకి ఈ చికిరి చికిరి ద్వారా అర్థమవుతుంది. ఈ చికిరి మామూలుగా ఉండేటట్లేదు నాకు తెలిసి, ఒక రేంజ్లో నాకు తెలిసి రేపు ఎనిమిదో తారీఖు ఎలా చేస్తారో ఈ ఈవెంట్లో ఆ సాంగ్ కోసం ప్రత్యేకంగా ఎలాంటి ఏర్పాట్లు చేయాలో నాకైతే తెలియదు. కానీ ఇంకా మార్చి కోసం మార్చి వరకు ఇంకా ఎలాంటి ప్రమోషన్స్ చేసుకుంటూ చిన్న చిన్న రిలీజ్ చేసుకుంటూ వస్తున్నారు. ఆలోచించండి, బుచ్చిబాబు గారు చాలా బలంగా ప్లాన్ చేశాడు, ఒక రేంజ్లో ప్లాన్ చేసినట్టుగా అయితే అనిపిస్తుంది. చికిరి సాంగ్కే ఇంతలా ఎఫెక్ట్ పెట్టి చూపిస్తే ఇంకా సినిమా గురించి ముఖ్యంగా ఫస్ట్ రిలీజ్ చేసినటువంటి గ్లిమ్స్, జస్ట్ చిన్న షాట్, ఒక బ్యాట్ పట్టుకుని ఇలా కొట్టి పెట్టే సీన్ని ఎంత హై రేంజ్ ఎక్స్పెక్టేషన్స్కి తీసుకువెళ్తే బుచ్చిబాబు గారు ఆయన సినిమాని ఏ రకంగా చెక్కుతున్నాడో ఆలోచించండి. నిజంగా బుచ్చిబాబు అన్న, నువ్వు బక్కోడు అనుకున్నాం కానన్నా చాలా గట్టోడు అన్న, ఓ రేంజ్లో ఇస్తున్నావు, అర్థమైపోతుంది. నువ్వు కొట్టే కొట్టుడికి ఈసారి పాన్ ఇండియా డైరెక్టర్లో ఒక టాప్ ఫైవ్లోకి నువ్వు కూడా కూర్చుండిపోతావేమో. దానికి డిసైడ్ అయ్యే కొట్టాలని ఫిక్స్ అయ్యే వచ్చావు, నాకు అర్థమవుతుంది. చాలా బలంగా పిఠాపురం కుర్రోడు ఇప్పుడు ఈసారి భారతదేశంలో టాప్ డైరెక్టర్లో కూర్చోబోతున్నాడు. పిఠాపురం అంటే ఈసారి పవన్ కళ్యాణ్ గారే కాదు, బుచ్చిబాబు కూడా అక్కడ ఉన్నాడు ఒక టాప్ డైరెక్టర్ అని చూపించబోతున్నట్టుగానే అనిపిస్తుంది. చాలా బలంగా ప్లాన్ చేసావన్న. ఏదైనా కానీ ఏఆర్ రెహమాన్ గారితో ఇలా పిండి పిండి తీసుకుంటున్నావంటే నువ్వు సూపర్ గ్రేట్ అంతే.